అందరికీ నమస్కారం. ఓట్ చోరీ ఓట్ చోరీ అనేది టూల్ కిట్ గ్యాంగ్ యొక్క కొత్త ఆట. ఇది కూడా ఆల్మోస్ట్ ఆల్ వర్కౌట్ అవ్వలేదని చెప్పొచ్చు, బట్ కొంతమేర ప్రభావితం చేశారు. జనాల్ని కాస్త మ్యానిపులేట్ చేయటంలో సఫలీకృతమయ్యారు. సరే, ఈ వీడియోలో మనం కొన్ని కీలక విషయాల్ని తెలుసుకుందాం. కొంచెం పొడుగాటి వీడియో అయినా కూడా అర్థవంతంగా ఉంటుంది, చూడండి. ఓట్ చోరీ అనే ఆరోపణల మీద మనం మాట్లాడుకుందాం. పంజాబ్ నేషనల్ బ్యాంకులో ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు నీరవ్ మోదీ మోసం చేశాడు అని చెప్పేసి ఆ కేసులో మాజీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కేవి బ్రహ్మాజీరావుపై కూడా సిబిఐ కేసు నమోదు చేసింది. తనకు ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదు అని, ఎక్కడో బ్రాంచ్లో జరిగిన దానికి తనని బాధ్యుణ్ణి చేయడం ఏమిటి అని ఈ కేసు నుంచి తనను తప్పించమని ఆయన కోర్టుని వేడుకోవడం జరిగింది. ఈయన వాదనలపై స్పెషల్ కోర్టు స్పందిస్తూ దేశవ్యాప్తంగా ఏడు వేలకు పైగా బ్రాంచీలు ఉన్నందున ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ప్రతి లావాదేవీని పర్యవేక్షించడం మానవ పరిమితులకు మించి అసాధ్యమని కోర్టు వ్యాఖ్యానించింది. ఆయన ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ ఫ్రాడ్లో సహకరించి లాభపడినట్లుగా సిబిఐ ఏ ఆధారాలు చూపలేకపోయింది. ఆయనకు ఎటువంటి అక్రమ లాభము లేదా లంచము దక్కలేదని స్పష్టమైంది. అందువల్ల ఈ ఫ్రాడ్కి ఆయనకు క్రిమినల్ బాధ్యత ఉన్నట్లుగా నిరూపించే ఆధారాలు లేవని కోర్టు తేల్చింది. IT system, Swift లోపాలు, ఆర్బీఐ ఆడిట్ తర్వాత చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత సంబంధిత డివిజనల్ ఆఫీసర్స్, ఆడిటర్లదే అని కోర్టు పేర్కొంది. కాబట్టి కేవలం నిర్లక్ష్యం మాత్రమే క్రిమినల్ నేరంగా పరిగణించలేము అని కోర్టు తేల్చి మాజీ ఈడీపై ఉన్నటువంటి ఆ ఆరోపణలన్నీ కూడా కొట్టివేసింది. ఈ మోసం స్థానికంగా బ్రైడీ హౌస్ బ్రాంచ్లోనే జరిగింది. మొత్తం బ్యాంకు వ్యవస్థకు దాన్ని బలవంతంగా అన్వయించలేమని కోర్టు తెలిపింది. సరే, ఈ కేస్ స్టడీని మనం ఇప్పుడు ఉదాహరణగా తీసుకుందాం. ఇదే తీర్పు ఆధారంగా ఎన్నికల కమిషన్ బాధ్యత చూడండి. కొన్ని కోట్ల ఓటర్ల పేర్లు ఉండేటటువంటి ఒక రాష్ట్రంలో కొన్ని వేల నియోజకవర్గాల్లో ఉండే ఓటర్ల లిస్టు తయారీలో కేంద్ర ఈసీ ప్రతి ఓటర్ పేరుని పరిశీలించి ధృవీకరించగలదా? అసలు ఓటర్ల లిస్టు ప్రక్రియ ఎలా జరుగుతుంది? ఎన్నికల ముందు పాత ఓటర్ల లిస్టు ఆధారంగా తాత్కాలిక ఓటర్ల లిస్టులు ఆయా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తయారు చేస్తారు. వాటిని స్థానిక రాజకీయ పార్టీల బూత్ లెవెల్ ఏజెంట్స్ పరిశీలించి దానిలో తప్పు ఒప్పులు ఉంటే వాటిని ఎన్నికల సంఘం తరపున పనులు నిర్వహిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు గడువులోగా తెలియజేస్తారు. అలా వచ్చినటువంటి ఆ సవరణల్ని ఓటర్ల లిస్టులో చేర్చి అన్నీ సక్రమంగా ఉన్నాయి అని సర్టిఫై చేసిన తర్వాత ఆ ఫైనల్ ఓటర్ లిస్టు జాబితాను రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్ర ఎన్నికల అధికారికి సమర్పిస్తారు. ఈ రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారిని ఆయా రాష్ట్ర ప్రభుత్వాల సలహా మేరకు గవర్నర్ నియమిస్తే కేంద్ర ఈసీ ధృవీకరిస్తుంది. రాష్ట్ర సిఈసి నియామకంలో కేంద్ర ప్రభుత్వం పాత్ర అసలు ఏమీ లేదు.
రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు సర్టిఫై చేసినటువంటి లిస్టులు ఆధారంగా రాష్ట్ర ఎన్నికల అధికారి కూడా ఆ ఓటర్ల లిస్టులను సర్టిఫై చేసి కేంద్ర ఎన్నికల సంఘానికి తెలియజేస్తారు. ఆ తర్వాతనే ఎన్నికలు నిర్వహిస్తారు. ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఓటర్ల లిస్టు తయారీ ఏదైతే ఉందో ఈ ప్రాసెస్లో కానీ, రాష్ట్ర ఎన్నికల అధికారి నియామకంలో కానీ కేంద్ర ఎన్నికల సంఘము లేదా కేంద్ర ప్రభుత్వం నేరుగా జోక్యం చేసుకునే అవకాశం ఎక్కడ ఉందో ఈ సోకాల్డ్ లిబరాండ్లు చెప్పాలి. మరి ఓటర్ల లిస్టులో తప్పులు ఉన్నాయి అంటే వాటి తయారీలో నిర్లక్ష్యం వహించిన క్రింది స్థాయి రాష్ట్ర ఉద్యోగులు, వాటిని సరిగ్గా పరిశీలించి ఆ తప్పులను రాష్ట్ర ఈసీ అధికారుల దృష్టికి తీసుకురాని రాజకీయ పార్టీల ప్రతినిధులు, వీరిది తప్పు అవుతుంది. కానీ ఓటర్ల లిస్టులో తప్పులకు కేంద్ర ఈసీది, కేంద్ర ప్రభుత్వందే బాధ్యత, మొత్తం కూడా దాందే బాధ్యత అని తోసేస్తే అసలు ఎంతవరకు సమంజసం? జార్జ్ సోరోస్ ముఠా వంటి విదేశీ వాళ్లకు ఇక్కడ ఎన్నికల్లో ఓటర్ల లిస్టు తయారీ, అలాగే ఇక్కడ ఎన్నికల వ్యవస్థ గురించి వాళ్లకు కనీస అవగాహన అలాంటివి ఉండే అవకాశం ఉండదు. అందుకని బహుశా ఓటర్ల లిస్టులు కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఈసీ ఢిల్లీలో కూర్చొని బీజేపీ సహకారం తీసుకొని ఓటర్ల లిస్టులు తయారు చేస్తారేమో అని సోరోస్ ముఠా అనుకున్నారేమో. అందుకని మోదీ ఓట్ చోరీ అనే నినాదాన్ని ముందుకు తీసుకొచ్చారు. రాహుల్ గాంధీ గారు దాన్ని ప్రచారం చేశారు. అయితే ఇక్కడ ఈ దేశంలో ఓటర్ల లిస్టులు ఎవరు తయారు చేస్తారు, రాష్ట్ర ఎన్నికల అధికారిని ఎవరు నియమిస్తారు అని రాహుల్ గాంధీకి కానీ, ఆయన వెనుకున్నటువంటి ముఠాకి కానీ, లేదా సిఐసి ఖురేషీకి కానీ, సీనియర్ లాయర్లు సింఘ్వి, సిబల్లు, ప్రశాంత్ భూషణ్ వీళ్ళకి తెలియదా? అలాగే మనబోటి సామాన్యులకు కూడా అర్థమైనటువంటి ఓటర్ల లిస్టు తయారీ ప్రక్రియ గురించి సీనియర్ జర్నలిస్టులు అని భుజకీర్తులు తగిలించుకున్న కొందరు కాంగ్రెస్ సానుభూతి ఉన్న లేదా బీజేపీ మోదీ ద్వేషం ఉన్న జాతీయ స్థాయి, ప్రాంతీయ స్థాయి జర్నలిస్ట్ సారీ జర్నలిస్టులకు కూడా కనీస అవగాహన లేదు అని అనుకోవచ్చా? అనుకోవచ్చు. లేదా రాజకీయ అవసరాల దృష్ట్యా తమ పాత్రికేయ నైతికత రెడ్ లైట్ ఏరియాలో తాకట్టు పెట్టేసి ఈ ఓట్ చోరీ వ్యవహారానికి విపరీతమైన ప్రచారం కల్పించారా ఏమో. ఈ దేశ ఎన్నికల ప్రక్రియపై అవగాహన లేని విదేశీ శక్తులు భారతీయ ఎన్నికల వ్యవస్థపై అనుమానాలు రేకెత్తించి తద్వారా ఎన్నికల ఫలితాలు, వాటి ద్వారా ఏర్పడ్డ ప్రభుత్వాలపై అపనమ్మకము కల్పించి ప్రజల్లో అనుమాన బీజాలు నాటి ప్రజలను రోడ్ల మీదకు తీసుకువచ్చి భారీ ఆందోళనలు నిర్వహించి కేంద్ర ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రణాళికలు ఈ ఓట్ చోరీ నినాదం ద్వారా తయారు చేశారు. దానికి వాళ్ళు మేబీ రాహుల్ గాంధీని వాడుకున్నారో లేకపోతే రాహుల్ గాంధీ తీసుకొచ్చినటువంటి అంశాన్ని వారు వాడుకున్నారో, మొత్తానికైతే ఇది అయ్యుండొచ్చు, ఇది మన అనుమానం. దానికి అన్ని రంగాల్లో ఉన్నటువంటి బీజేపీ అలాగే మోదీ ద్వేషులు ప్రధానంగా చెప్పుకోవాలంటే వీరు విపరీతమైన ప్రచారం కల్పించి విదేశీ శక్తులకు పరోక్షంగా సహకరించారు. కానీ ఈ వ్యవహారం ప్రజల్లోకి వెళ్ళి సోషల్ మీడియాలో బాగా చర్చ జరిగి వాస్తవాలు తెలిసిపోవడంతో రాహుల్ మోదీ ఓట్ చోరీ నినాదం ప్రజల్లో పలుచబడిపోయింది. అబద్ధాలు తరచుగా ప్రచారం చేస్తే మొదట్లో ప్రజలు కాస్త స్పందిస్తారేమో కానీ రోజులు గడిచే కొద్దీ పట్టించుకోరు, నిజం చెప్పినా కూడా.
రాహుల్ లేవనెత్తినటువంటి ప్రతి విషయంలోనూ, అంటే సిఏఏ, రఫేల్, స్పై క్యాంప్స్, ఈవీఎంలు, ఎలక్ట్రల్ బాండ్స్, అదానీ, అంబానీ, మణిపూర్, ఇలా అన్నింటిలోనూ దాదాపుగా ఇలాగే జరుగుతోంది. ఎందుకు? హిండెన్బర్గ్. సో ఈ చేస్తున్న ఆరోపణల్లో సరైనటువంటి ఆధారాలు లేకుండా హైప్ క్రియేట్ చేస్తూ ఉండటం వలన మాత్రమే. ఇక్కడ గమనించవలసినటువంటి మరో విషయం ఏమిటి అంటే, రాహుల్ చేస్తున్నటువంటి ఆరోపణలపై ముందు వెనక ఆలోచించకుండా వంద శాతం మద్దతు తెలిపి సోషల్ మీడియాలో ప్రచారం కల్పించినటువంటి కొంతమంది చెంచాలు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైతే ద్వేషులు ఉంటారో, మోదీ ద్వేషులు వీరు. మోదీని ద్వేషించొద్దా అంటే ద్వేషించవచ్చు, విమర్శించవచ్చు, అది ఎవరిష్టం. కాకపోతే దేనికైనా ఒక అర్థం పర్థం ఉండాలి కదా. అర్థం లేకుండా అనర్థం కలిగించేలా ద్వేషించే వాళ్ళని ఇక్కడ మోదీ ద్వేషులు అంటున్నానని గమనించగలరు. ఇలా వీళ్ళంతా కూడా ఈ విషయంలో రాహుల్ మాటలకు మద్దతు తెలిపి తమ స్థాయి ఎందుకు తగ్గించుకుంటున్నారో మనకు అర్థం కాని ప్రశ్న. ఇక బహుశా మోదీ మీద ద్వేషం వాళ్ళని ఆ దిశలో నడిపిస్తుందని అను అనుకోవాలి మనం. మనమేమీ చేయలేం, భగవంతుడే వాళ్ళ బుద్ధులు మార్చాలి, ఈ దేశాన్ని వారి యొక్క విషపు ప్రవర్తన, విషపు ప్రచారం నుంచి కాపాడాలి. మనం కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇటువంటి వీడియోలు ఎప్పుడైనా చేసినప్పుడు మనలాంటి ఛానల్స్ని ఎంకరేజ్ చేయాలి, సపోర్ట్ చేయాలి, వీడియోలు పది మందికి పంచుకోవాలి, ఓపిక్గా నాలుగు కామెంట్లు చేయాలి, లైక్లు కొట్టాలి. ఇవన్నీ చేస్తేనే అల్గరిథం డెవలప్ అవుతుంది. మనం చెప్తేనే మీరు చేస్తారా? దయచేసి అర్థం చేసుకోండి. అక్కడ అబద్ధాలు ప్రచారం చేసే వారికి లక్షల్లో వ్యూస్, నిజాలు గొంతు చించుకొని నిజాలు ప్రకటిస్తూ ఉంటే మాత్రం వేల కొలది వ్యూస్లో ఆగిపోతూ ఉన్నాం. ఇది అందరికీ చేరాల్సినటువంటి సత్యం. దయచేసి అర్థం చేసుకోండి. ఈ ధర్మ ప్రచారంలో మీ వంతు పాత్ర పోషించండి. ఇంకొక మాట కూడా చెప్తా. ఈ మధ్యనే పాకిస్తాన్ మాజీ క్రికెటర్ అఫ్రీది అనుకుంటా, ఆ మధ్య తెగ ఊరేగాడు కదా ఆపరేషన్ సింధూర్ టైంలో పాకిస్తాన్ మన మీద విజయం సాధించింది అని బైక్ పైన. ఆ అఫ్రీది గాడు అంటాడు, అసలు మోదీ వీళ్ళందరూ కాదు, రాహుల్ గాంధీ ఎంత మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తున్నారో చూడండి, అతనిలాగా ఉండాలి, అతనిలాగా విశాల హృదయం ఉండాలి, అతను ఎప్పుడూ కూడా తప్పు మాట్లాడలేదు అనేలాగా వెనకేసుకొస్తున్నారు. ఒక శత్రు దేశానికి సంబంధించిన వాడు మనల్ని మెచ్చుకుంటున్నాడు అంటే అది మనకి ముప్పు. అటువంటి నాయకులు ఈ దేశానికి పెద్ద స్థాయిల్లో పీఠాన్ని అధిరోహించారు అంటే అది ముప్పు కాదు, ఇంకా అయిపోయినట్టు, మనమందరం కూడా నిప్పులో పడిపోయినట్లే. కనుక రాహుల్ గాంధీ తక్షణ కర్తవ్యం ఏం కావాలి అంటే ఆ పాకిస్తాన్ అప్లాజు, ఆ బంగ్లాదేశ్ అప్లాజు, దేశ వ్యతిరేక శక్తుల అప్లాజుల నుంచి పక్కకు తప్పుకోవాలి, పక్కకు తప్పుకునేలాగా ప్రవర్తించాలి. ఉదాహరణకి ఈ మధ్య బీజేపీని ఎండగట్టే ఒక అంశం బలంగా దొరికింది. అసదుద్దీన్ ఓవైసీ యూజ్ చేసుకున్నారు, రాహుల్ గాంధీ యూజ్ చేసుకోలేదు. అదే ఈ టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ జరిగింది పాకిస్తాన్తో, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలి, మీరే కదా నీరు రక్తము ఒకేసారి ప్రవహించలేవు అని చాలా ప్రగల్భాలు పలికారు, మరి ఎందుకు ఈరోజు కేవలం డబ్బుల కోసం అని చెప్పేసి, లేకపోతే ఇంకేదో ఇంకేదో రీజన్స్ ఏమన్నా కావచ్చు, క్రికెట్ ఆడుతున్నారు శత్రు దేశంతో, వాళ్ళకెందుకు ఆ అవకాశం ఇస్తున్నారు? ఆ పాకిస్తాన్ అనే ఒక భయంకర దుష్ట దేశం పక్కన మనం నిలబడడం ఏంటి అని ఎందుకు రాహుల్ గాంధీ అడగలేదు? ఫస్ట్ టైం బీజేపీ తీసుకున్న నిర్ణయం అనుకుందాం. బీజేపీ తీసుకున్న నిర్ణయాన్ని రాహుల్ గాంధీ సమర్థించారు. అది పాకిస్తాన్ అనుకూలంగా ఉండబట్టా అనేది నా ప్రశ్న. చాలా విచిత్రంగా ఉంటుంది ఈ వైఖరి. ఒక విపక్ష స్థానంలో ఉన్నప్పుడు జాతీయవాదం అనే ఒక స్ట్రాటజీతో బీజేపీ ముందుకు సాగుతూ ఉంటే నీకంటే నాకే మిన్నగా దేశభక్తి ఉంది అని రాహుల్ గాంధీ తపన పడితే అప్పుడు ఆటోమేటిక్గా ప్రజలు ఆయన చూస్తారు. అలా కాకుండా పాకిస్తాన్ భాష మాట్లాడితే ఎట్లా? ఈరోజు కాకపోతే రేపన్నా అవన్నీ కూడా ఫెయిల్ అవుతాయి, ఆ స్ట్రాటజీస్ అన్నీ కూడా అతనికి బూమరంగ్ అవుతాయి. సరే, మ్యాచ్ జరిగిందేదో జరిగింది. ఆ తర్వాత ఆ బొకడాగాళ్ళకి, అదే ఆ పాకిస్తాన్ గాళ్ళకి కనీసం షేక్ హ్యాండ్ ఇవ్వకుండా కూడా మనం వాళ్ళకి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఇచ్చేసాం. మొత్తానికి దేశభక్తి అనేది చాలా కీలకమైనది. అటుపక్క బీబీసీ లాంటి ఛానల్స్ ఏం చేస్తుంటాయో తెలుసా? ఈ మ్యాచ్ గురించి వచ్చింది కాబట్టి చెప్తూ ఉన్నా. అక్కడ పాకిస్తాన్ వాళ్ళు భారత్ని పొగుడుతున్నట్లుగా కొన్ని బైట్స్ తీసుకొస్తాడు. అక్కడ ఒక పాతి కోట్ల ముప్పై కోట్ల మంది ఉన్మాదులు ఆ పాకిస్తాన్లో ఉంటే అక్కడ ఐదారుగురు చాలా తెలివిగా భారతదేశాన్ని పొగుడుతున్నట్లుగా మాట్లాడితే అవి తీసుకొచ్చి పాకిస్తాన్ మీద సింపతి కలిగేలాగా భారతీయులకి ఆ బీబీసీ స్ట్రాటజీ అలాగా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి విపక్షాల తీరు ఇలాగా. దయచేసి అర్థం చేసుకోవాలి, మనమే మనమే విపక్ష స్థానంలో ఉండి ప్రస్తుత ప్రభుత్వాన్ని నిలబడుతూనే తప్పులు చేస్తున్నప్పుడు కడిగేస్తూ ఉండాలి. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.